సమస్య దొర.
ఈ పైడి తల్లికి సమస్య ఏదైనా ఉంటే చెప్పు, పరిష్కరిస్తాను.
నిజంగానా? నిజంగా పరిష్కరిస్తారా దొర?
నిజంగానే చెప్తున్నా, నా మీద నమ్మకం లేదా?
అది నమ్మకమే దొర, కానీ కానీ మా గూడెన్ని, మా గూడెపు స్థలాన్ని అన్నీ ఆక్రమించాలని చూస్తున్నారయ్యా. అదే మా అయ్యని ఎదిరిస్తున్నారు. మా అయ్య, మేము, మా గూడె పళ్ళు అందరూ భయపడుతున్నాము. మీరే ఎట్టాగైనా రక్షించండి అయ్యా, రక్షించండి.
అవునా? అంత కష్టం వచ్చిందా ఈ పైడి తల్లికి?
పెద్ద కష్టమే వచ్చిందయ్యా మాకు. మా గూడె పళ్ళు మేము ఎంతగానో భయపడుతున్నాము. ప్రతి క్షణము మేము భయపడుతున్నామయ్యా. దొర, ఎట్టాగైనా మీరే కాపాడాలయ్యా, మీరే కాపాడాలి, మీరే కాపాడాలి. దీనికి ఏదో ఒక మార్గం చూడండి, మీకు దండం పెడతాను.
అంతేనా?
అదేది దొర, అదేది దొర, అంత పెద్ద సమస్య ఉంటే దీనికే భయపడుతున్నావు అంటున్నారు, నాకేం అర్థం కావట్లేదు.
దీనికింత భయపడుతున్నావు? చూడు పైడి తల్లి, ఈ లోకంలో పైసయే పరమాత్మ. అన్నిటికీ ఆ పైసలు అవసరం. వాటితో ఏమైనా చేయొచ్చు, కానీ ఆ జాగాని ఇచ్చేసి పైసలు తీసుకో, సరేనా?
అది కాదు దొర, మా అయ్యా, మేము, మా గూడె పళ్ళు ఎప్పటి నుంచో ఆ గూడెంలో ఉంటున్నాము. అలాంటిది మమ్మల్ని గూడెం వదిలేసి వెళ్ళిపోమంటే ఆహా, మా వల్ల కాదు దొర. చూడండి దొర, పానాలన్నా వదులుతాం కానీ మా గూడాన్ని వదిలి మాత్రం మేము పోము దొర, మేము పోము. ఎలాగైనా మీరే రక్షించండి దొర, మీరే రక్షించండి.
ఆ ఇచ్చే పైసలు చాలకపోతే ఇంకా బేరానికి పోదాం. ఆ పైసలతో మీ అయ్యను పట్నం తీసుకెళ్ళి ఎంచక్క హాయిగా బతుకు, సరేనా?
చాలు దొర, ఆపండి. ఏం మాట్లాడుతున్నారు మీరు? అవసరమైతే ప్రాణాలైనా తీసేసుకుంటాం కానీ మేము మాత్రం ఆ పని చెయ్యము దొర. మా ప్రాణాలు ఉండగా మేము ఆ పని చెయ్యము, చెయ్యలేము.
భలే చిక్కొచ్చి పడ్డదే.
అందుకే దొర, ఈ చిక్కుల నుంచి మీరు బయటేస్తారని మీరు ఏదో ఒకటి చేయండి దొర, అంతకంటే ఇంకేమి మార్గం లేదు. అందుకే మీ దగ్గరికి వచ్చాను దొర.
చూడండి దొర, మీకైతే ఈ ఊళ్ళో అక్కడక్కడ ఊళ్ళో మీకు చాలా మంది తెలుసు. అందుకే దీనికి ఏదో ఒక మార్గం చెప్తారని ఈడు దాకా వచ్చినాను దొర.
అవును అవును, పట్నంలో నా ఫ్రెండ్ పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు. వాడితో చెప్పి ఆ జాగాను కాపాడుతానని భరోసా కల్పిస్తాను.
అలాగే దొర, మీరు చెప్పారు కదా, నిజంగా నాకు చాలా ధైర్యంగా ఉంది దొర. చాలు, ఈ ఒక్క మాట చాలు, నేను చాలా ఆనందంగా ఉన్నాను దొర. సరే ఆ దొర, ఇప్పుడే పదం పదండి అక్కడికి. అమ్మ గంగమ్మ తల్లి, మమ్మల్ని మా గూడాన్ని కాపాడే దైవం నువ్వేనమ్మా. ఎలాగైనా మా గూడాన్ని కాపాడే బాధ్యత నీదే తల్లి, నీదే గంగమ్మ తల్లి, నీదే.
వాడేదో ఈరోజు పక్కూర్లో ఎంక్వైరీ ఉందని వెళ్ళాడు. రేపు సాయంత్రానికి రమ్మంటున్నాడు.
అలాగే దొర, మీరు చెప్పారుగా, రేపు సాయంత్రమే వెళ్దాం, సరేనా? సరే, నేను వెళ్ళొస్తాను దొర.
వచ్చేటప్పుడు ఆ జాగాకు సంబంధించిన పేపర్లు ఏమైనా ఉంటే తీసుకురమ్మన్నాడు. ఎందుకంటే అవి ఉంటే నీకు న్యాయం జరుగుతుందని.
జాగాకు సంబంధించిన పేపర్లా? ఉన్నాయి దొరా, ఉన్నాయి, మా అయ్య దగ్గర ఉన్నాయి, తీసుకుని వస్తా, సరేనా? సరే దొరా, వస్తాను.
ఇంకెవ్వరు ఈ పైడి తల్లిని ఏమి చెయ్యలేరు.
అలాగే దొరా, మీరున్నారుగా, ఇక నాకు భయంగా ఉంది. సరే దొరా. దొరా, ఇంత సహాయం చేస్తున్నారు, మీకు ఏ రుణం ఇచ్చినా తీర్చుకోలేను దొరా. మీకేం కావాలో చెప్పండి దొరా, మీ రుణం తీర్చుకుంటాను. అడవిలో నుంచి పుట్టతేనె కావాలా, పనసగిన్నె కావాలా, ఇంకా ఇంకా పళ్ళు పలహారాలు ఇంకేమైనా చెప్పండి దొరా, తెచ్చి మీ పాదాల దగ్గర పెడతాను.
అవన్నీ వద్దు, కానీ అది
అది అది ఏంటి దొరా?
ఏమడిగినా ఇస్తావా?
మీరు అడగటమే కానీ నా పానాలైనా ఇస్తాను దొరా, చెప్పండి ఏం కావాలి?
మరి మరి ముద్దు కావాలి.
మరి ముద్ద? దొరా, అవేం కుదరదు దొరా, అవేం కుదరదు.
వేస్తా వేస్తా వేస్తా.